ఇక బ్రేకింగ్ చూస్తే సినీ నటి డింపుల్ హయాతిపై ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. పని మనిషి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. తనను దూషించారంటూ కూడా డింపుల్ పై పని మనిషి ఫిర్యాదు చేసింది. తనపై అకారణంగా దాడి చేశారని పని మనిషి ఆరోపించింది. దీంతో కేసు నమోదు చేసిన ఫిలిం నగర్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సినీ నటి డింపుల్ హయాతిపై ఫిలిం నగర్లో పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. ఇక పని మనిషి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత, చెప్పండి, అసలు పని మనిషితో గొడవ ఎందుకైంది? తన మీద దాడి చేశారంటూ కూడా తను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఇది ఏ విధంగా చూడొచ్చు? ప్రస్తుతం హయాతి డింపుల్ ఏమంటున్నారు?
Right, thank you Sai. ప్రతిసారి కూడా వార్తల్లో నిలిచేందుకు డింపుల్ హయాతి ఇష్టపడుతున్నట్లుగానైతే తెలుస్తోంది. ఎందుకంటే గతంలో కూడా ఆమె పైన ఆ, ఇలాంటి కేసు ఒకటి నమోదవడం జరిగింది. అంటే డీసీపీ కారుని తన్నిన వ్యవహారం కావచ్చు, మరోసారి ఆ వ్యవహారం ముగియక ముందే మళ్ళీ ఇంకొకసారి వార్తల్లో కూడా నిలిచినట్లుగానైతే తెలుస్తోంది. ఆ ఇతర రాష్ట్రాల నుండి పని మనుషులను ఇక్కడికి తెప్పించుకొని వారితో పని చేయించడమే కాకుండా వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా, ఒరిస్సా రాష్ట్రం నుండి వచ్చిన పని మనిషికి టైంకి డబ్బులు ఇవ్వకుండా తను అదే విధంగా తన సహచరులు ఇంకా కొంతమందితో కలిసి ఆ యొక్క పని మనిషిని టార్చర్ చేస్తున్నట్లుగా, అంతేకాకుండా కొట్టడం, తిట్టడం, ఆ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం, చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నట్టు తన పని మనిషి ఇప్పటికే ఆ యొక్క పోలీస్ స్టేషన్ లోనైతే ఆ ఏదైతే ఫిలిం నగర్ సంబంధించిన పోలీస్ స్టేషన్ లోనైతే కంప్లైంట్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డింపుల్ దీనిపైన ఇప్పటి వరకు అయితే స్పందించలేదు. కానీ కొంతవరకు సినీ వర్గాలు మాత్రం దీనిపైన అంటే నెటిజన్లు ఎవరైతే ఆమె గురించి తెలిసిన వాళ్ళు ఉంటారో వారు మాత్రం ఈమె ఎప్పుడు ఇలాగే చేస్తుందా అంటూ కూడా కొంతవరకు విసుగు చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే డింపుల్ ఈ విషయం పైన ఏ విధంగా స్పందిస్తుంది, ఈ కేసు నమోదు చేస్తున్న పోలీసులు ఏ విధమైన దర్యాప్తు స్టార్ట్ చేస్తున్నారు అనే విషయాలపైన కూడా కొంతవరకు ఆసక్తి అనేది అయితే నెలకొంది. అయితే పని మనిషి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే దర్యాప్తు చేస్తున్నాము, అదే విధంగా దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తీసుకున్నాము. ఆమె మత్తులో ఉండి ఇలా వ్యవహరిస్తుందా లేకపోతే ఆమె తీరే అంతా అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుందంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి వేచి చూడాలి డింపుల్ దీనిపైన ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, మరి ఎక్కడైనా ఈ ఈ వ్యవహారం పైన ఏమైనా రెస్పాండ్ అవుతారా అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొంది.
మీరు అన్నట్టుగా ఇదివరకే పని మనుషులను రప్పించి దీనికి సంబంధించి కూడా దాడి చేయడం, అకారణంగా దాడి చేసి వారిని హింసించడం అనేది పరిపాటిగా మారిందని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపైన ప్రస్తుతం పోలీసులు ఏమంటున్నారు? ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది లిఖిత?
పోలీస్ అధికారులు మాత్రం ఖచ్చితంగా తాము దర్యాప్తు అనేది కంప్లైంట్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఫస్ట్ దర్యాప్తు చేసిన తర్వాత ఎవరైతే పని మనిషి ఉన్నారో ఆమెను హాస్పిటల్ కి తీసుకెళ్లడం కావచ్చు, ఆమెకు నిర్వహించవలసిన వైద్య పరీక్షలు నిర్వహించడం, అదే విధంగా ఆ ఇంట్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆ తీసే ప్రయత్నంలోనైతే ఉన్నారు. పూర్తి స్థాయి వివరాలు అన్నింటినీ కనుక్కున్న తర్వాత డెఫినెట్ గా ఆమెకు ఏదైతే ఆమె చేసిన తప్పుకు డెఫినెట్ గా శిక్ష పడే విధంగానైతే చూస్తాము, ఇంకా ఓపలేము అంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇతర రాష్ట్రాల నుండి పని మనుషులను తెప్పించుకోవడమే కాకుండా వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఆమె ఆమె సహ సహచరులు ఇద్దరు కలిసి ఆ యొక్క పని మనిషిని కొట్టడం, తిట్టడం, అదే విధంగా ఆమెకు డబ్బులు ఇవ్వకుండా ఆమె ఆరోగ్యం బాగా లేదన్నా కూడా చూడకుండా చాలా చిత్రవద చేస్తున్నారు అంటూ కూడా ఆ పని మనిషి ఇచ్చిన కంప్లైంట్ ని బేస్ చేసుకొని ఈ దర్యాప్తు అనేది కొనసాగిస్తున్నట్టుగానైతే పోలీస్ అధికారులు చెప్తున్నారు. సాయి.
లిఖిత.